నర్సంపేట దసరా ఉత్సవాల్లో భాగంగా జంతుబలి ఘటనను వరంగల్ సిపి కలెక్టర్ విచారణకు ఆదేశించడాన్ని నర్సంపేట పట్టణ ప్రజలు ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ఎట్టి సంఘటనకు నర్సంపేట టౌన్ సీఐ రఘుపతి రెడ్డి బాధ్యుని చేయడం చాలా బాధాకరమని, దసరా రోజున గాంధీ జయంతి రావడంతో అధికారులు ఎంత వారించినా కుల సంఘాల పెద్దలు, పట్టణ ప్రజలు ఆచార సాంప్రదాయాల ప్రకారం దసరా చేస్తామని చెప్పడంతో సీఐ ప్రజల మనోభావాల్ని దెబ్బతీయకుండా అక్కడ బందోబస్తు విధి నిర్వహణ చేయడం జరిగిందే తప్ప అతను జంతుబలిని ప్రోత్సహించలేదన్నారు. రాష్ట్రం మొత్తంలో ఎక్కడా జంతుబలి జరిగినట్టుగా ఒక్క నర్సంపేటలో మాత్రమే జరిగింది అని పలువురు ప్రశ్నిస్తున్నారు. అంతటా చర్యలు తీసుకుంటే నర్సంపేట అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి అని, లేదని పక్షంలో ఇది ఆచార సంప్రదాయాల వ్యవహారం అన్నట్టుగా చూడాలి అని అధికారులకు మనవి చేశారు.
అనుకున్నా అంటే రెండు ఈక్వల్. గాంధీజీ ఎంతైతే గౌరవించబడినరో వారి హిస్టరీ ఈరోజు ఉదయమే నేను యూట్యూబ్లో సెర్చ్ చూడడం జరిగింది. మన ఫెస్టివల్ అనేది మన సెంటిమెంట్తో కూడుకున్నటువంటి ఇష్యూ ఇది. దానిలో భాగంగా ఇంకొకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ మన సాంప్రదాయం పుట్టిందా, మన గాంధీ గారు పుట్టారా, ఇది ఒకటి ఒక ఇది తప్పనిసరిగా ఆలోచించాల్సిన విషయం. ఫస్ట్ మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలని నేను అనుకుంటా, ఒక హిందూ మహిళగా నేను అనుకుంటా. దానిలో భాగంగా ఈరోజు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఉమెన్స్ మేము చేసేది సాటర్డేలు, గురువారాలు, మండేలు మేము ఫాస్టింగ్లో ఉంటాం, నాన్ వెజ్ ఉంటాం. కానీ ఇంట్లో ఫ్యామిలీ భర్త బంధువులు వచ్చినప్పుడు, ఓన్లీ బంధువులు రాకున్నా భర్త వచ్చినప్పుడు ఉన్నప్పుడైనా తప్పనిసరిగా ఈరోజు చేయాలంటే మేము చేసేటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి భారతదేశం అనేది. దానిలో భాగంగా ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంటు మన పెద్దలు, కుల పెద్దలు అయితేంది, మన ఆ రోజు పండగ జరిగినటువంటి పెద్దవాళ్ళ సమక్షంలో జరిగినటువంటి దసరా ఆ దానిలో భాగంగా జరిగిందని దాదాపుగా అందరూ ఊహించుకోవాలి. నేను ఆ రోజు చూడగానే నేను అనుకున్నా, అరే మన వాళ్ళు మన కల్చర్కే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చిండ్రు కదా అని అనుకున్నా. గాంధీ గారికి ఇయ్యొద్దని నేను అనట్లే, ఆయన మన జాతి పిత, మనకు తండ్రి, అసలు అందరికీ తండ్రి లాంటి వ్యక్తి. జాతిపిత అంటేనే మనకు మన జాతికే పెద్దవాడు, ఇవ్వద్దు అనట్లేను. ఎందుకంటే ఆ రోజు ఇంకో విషయం ఏంటంటే అనఫీషియల్గా చెప్పే విషయం ప్రతి ఎప్పటికంటే ఎక్కువ జరిగింది అనేది టీవీలోనే ఇవ్వడం జరిగింది. మద్యం ఎక్కువ జరిగింది, అదేంటి మామూలుగా ఇవి కట్ చేసుకోవడం కూడా ఎక్కువ జరిగింది అనేది టీవీలో చెప్పి, టీవీల మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదండి మనం అనుకుందాం. సరే, ఆయన ఒక డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఒక ఉద్యోగ రీత్యా ఆయన ఫ్యామిలీని సేవ్ చేసుకోవాలి. ఇవాళ మన మన నర్సంపేటలో ఒక వ్యక్తికి అది అలాంటి జరగకూడదని నేను అనుకుంటున్నా, పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే ఆయన ఆయన ఫ్యామిలీ వాళ్ళంతా కూడా అతని మీద డిపెండ్ అయ్యి ఉంటారు కాబట్టి, సరే ఆయన ఎట్లాంటి వ్యక్తి అయినా మేమైతే ఇంతవరకు వారిని మేము కలవలేదు కాబట్టి అలాంటిది మనం ఆలోచించకుండా అందరు కూడా ఇంతమంది పెద్దల సమక్షంలో జరిగింది కాబట్టి నేను ఇదంతా కూడా మనందరూ యునానిమస్గా మన కల్చర్కి ఇంపార్టెన్స్ ఇచ్చినామని వాయిస్ ఇచ్చుకుంటే బాగుంటుందో ఏమో అని నేను అనుకుంటున్నా. సెకండరీ వారికి కూడా ఇస్తాము. మన ఆడ ఆ రోజు గాంధీ తాత కనపడకుండా దండలు వేసుకున్నాము, వారి డ్యాస్కి అదేంటి గద్దె కనపడకుండా దండలు వేసుకున్నామంటే మన అభిమానం ఎంత ఉన్నది అనేది క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేసుకొని సబ్మిట్ చేసుకొని మన మన దగ్గర ఎంతో గౌరవంగా వచ్చి నేను నర్సంపేటను ఎంతో అంతో సక్సెస్ చేయాలి అనే ఉద్యోగరీత్యా వచ్చినటువంటి అతన్ని సార్ అక్కడ ఏం జరిగింది ఎట్లా జరిగింది అనేది సెకండరీ మ్యాటరు. మీరు కల్చర్ను ట్రెడిషన్ పక్కన పెట్టుకొని మీరు జస్టిస్ చేయాలని మరి ఎస్పీ గారిని అయితేనే సిపి గారిని అయితేనేని గౌరవంగా నేను విన్నవించుకుంటూ మరి మీ అందరికి కూడా నా మాట మీకు నచ్చుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.